ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Maddipadu మండలం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ఎన్టీఆర్ సామాజిక భద్రతా భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు. అనంతరం స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా యనమనమెల్లూరు, దొడ్డవరప్పాడు, పెదకొత్తపల్లి, గుండ్లపల్లి గ్రామ పంచాయతీలకు మంజూరైన ట్రాక్టర్లను శాసనసభ్యులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీడీఓ జ్యోతి, ఎంఆర్ఓ ఆదిలక్ష్మి, మండల అధ్యక్షులు ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, అడకా స్వాములు, నియోజకవర్గ సలహాదారులు మండవ జయంతిబాబు, సెక్రటరీ మందపల్లి శ్రీనివాసరావు, పోతినేని శ్రీనివాసరావు, గట్టినేని అయ్యన్న, గ్రామ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ song remix by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న.
ఎప్పటికప్పుడు మనకి అప్డేట్ చేస్తూ ఇచ్చు- ఇస్తూనే ఉంటారు. సో ఆ స్పౌస్ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కోసం మన ఆ, నియోజకవర్గం ఎమ్మెల్యే గారు బిఎన్ విజయ్ కుమార్ సార్, మన ఎంపీపీ వాకా అరుణ కోటిరెడ్డి మ్యామ్ అండ్ మన ఎంఆర్ఓ గారు అండ్ ప్యాక్స్ సిఇఓ అయినటువంటి మన సార్ అందరూ వచ్చున్నారు. సో అందరికీ హార్టీ welcome sir. So ఈ స్పౌస్ పెన్షన్కి సంబంధించి ఫస్ట్ థింగ్, గవర్నమెంట్ ఉన్న ఒకే ఒక ఇంటెన్షన్, ఎవరి లైఫ్ వాళ్ళు ఇండివిజువల్గా బతకాలి, ఎవరి మీద మనం డిపెండ్ అవ్వకూడదు. సో పిల్లలు కానీ ఎవరైనా చూసుకునే సిచ్యువేషన్లో ఎల్డర్లీ వాళ్ళకి సహాయంగా ఉండాలని మన గవర్నమెంట్ తీసుకొచ్చిన స్కీమ్ ఇది. సో దానికోసమని ఇప్పటి నుంచి కంటిన్యూస్గా స్పౌస్ పెన్షన్స్ ఎప్పటికప్పుడు, ఏదైనా వైఫ్ చనిపోతే హస్బెండ్, హస్బెండ్ చనిపోతే వైఫ్కి ఇప్పటి నుంచి డెఫినెట్గా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి మనకి పెన్షన్స్ అనేవి. సో అందులో భాగంగా ఫస్ట్ టైం మనకి వన్ ఫిఫ్టీ త్రీ పెన్షన్స్ రావడం జరిగింది. అదే కాకుండా శానిటేషన్ ఇంప్రూవ్ అవ్వాలి విలేజెస్లో అనే ఇంటెన్షన్తో.
ఉపయోగించబడుతుంది.
ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటింది. గతంలో సంవత్సరం క్రితం కూడా రెండు సంవత్సరాల నుంచి కూడా పెన్షన్ రాకుండా ఉన్న పరిస్థితి గమనించింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే ఎమ్మెల్యే భార్యకి ఒక నెల గ్యాప్ తోటి మళ్ళీ కొత్త పెన్షన్ మంజూరు చేస్తూ ఆ క్రమంలో మద్దిపాడు మండలానికి నూట యాభై మంది పెన్షన్లు రావడం, ఈ మద్దిపాడు గ్రామానికి పదహారు పెన్షన్ మంజూరైనాయి. అయితే ఈ డేట్ కట్ ఆఫ్ డేట్ కన్నా కూడా భర్తలు పెన్షన్ తీసుకుంటే చనిపోయిన కేసులు కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా మనం అడిగితే ఎక్సెల్లో పంపిణీ ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఎంపీడీఓ దృష్టిలో ఉండి మిగతా గ్రామాల్లో దీనికి ముందు చచ్చిపోయిన వాళ్ళు కూడా అప్లోడ్ చేయాలని నేను చిన్న రిక్వెస్ట్. అంటే ప్రభుత్వం వారు కూడా రాష్ట్రంలో చనిపోయిన భర్తలు విధవరాలు మొత్తానికి కూడా మళ్ళీ కొత్తగా పెన్షన్ పెట్టుకోవడానికి అవకాశం చెప్పి మన ఎమ్మెల్యే గారు కూడా అడిగితే వారు కూడా ప్రభుత్వం దృష్టి తీసుకోమని చెప్పారు. కాబట్టి ఇది ఎంతో మంచి కార్యక్రమం. కాబట్టి ఇట్లా భర్తలు ఇంకా ఎవరున్నా మిగిలిపోయిన కేసు కూడా మా దృష్టి చూస్తే అన్ని గ్రామాల్లో మనం వాళ్ళని అప్లోడ్ చేస్తామని తెలియపరుస్తూ ముఖ్యంగా.
గమనించాలి. ఎలక్షన్ ముందల ఎలక్షన్ టైంలో తిరుగుతూ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు స్పౌస్ పెన్షన్స్ నేను సీఎం అయితే ఇమీడియట్గా వాళ్ళకి శాంక్షన్ చేపిస్తాను అనేది చెప్పారు. ఈరోజు కూడా ఈరోజు ఆయన చెప్పిన మాట నిలబెట్టుకున్నారనే నేను కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటిదంటే, ఈ మధ్యకాలంలో మేము తొలి అడుగు అని సురుప ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. చాలా ఊర్లు తిరిగాం. తిరిగినప్పుడు చాలామంది మాకు ఇంకా పెన్షన్ రాలేదు అని మన స్పౌస్ వాళ్ళ విడో పెన్షన్స్ అడిగారు. సో మేము కూడా అది త్వరలోనే వస్తుందని చెప్పాము. దాని తర్వాత మద్దిపాడులో మీకు గుర్తుంటే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మేము వీళ్ళందరికీ ఒక అతి త్వరలోనే ఈ పెన్షన్స్ పదహారు మందికి మద్దిపాడులో ఇస్తామని ఆ రోజు కూడా చెప్పాము. ఈరోజు ఆ చెప్పిన మాట ఈరోజు మేము నిలబెట్టుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీని దీని వెనకాల ఏంటిదంటే, మామూలుగానే భర్తకి పెన్షన్ వస్తూ ఉంటే కుటుంబము ఆ పెన్షన్ వస్తుందని ఏయో లెక్కలు వేసుకొని ఖర్చులు పెట్టుకుంటూ ఉంటారు. సడన్గా ఆయన చనిపోయినప్పుడు మామూలుగానే కుటుంబంలో బాధలు ఉంటుంది. ఆ బాధలతో పాటు ఈ పెన్షన్ రాకపోతే చాలా ఇబ్బందికరంగా ఉన్నదని ప్రభుత్వం గమనించి వాళ్ళకి ఇమ్మీడియట్గా గ్యాప్ లేకుండా ఒక నెలలోనే ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ప్రత్యేకంగా వీళ్ళకి ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. అందుకని ఇది ఒక మంచి కార్యక్రమము.
చనిపోయిన బాధల్లో ఉన్న వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళు ఆదుకోవటం, ఒక పెన్షన్ ఇస్తే బాగుంటుందని ఒక డిసిషన్ తీసుకొని ఈరోజు మన కాన్స్టిట్యున్సీ మన మద్దిపాడు మండలంలో నూట యాభై నాలుగు పెన్షన్లు ఈరోజు ఇలా ఇచ్చారు. ఎక్కడైనా పొరపాటున ఒకళ్ళు ఇద్దరు ఏదైనా తెలియకుండా ఏమైనా మిస్ అయితే అధికారుల దృష్టికి తీసుకొని వస్తే అది కూడా ఖచ్చితంగా చేసి పెడతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మా ఉద్దేశం ఏంటిదంటే సంక్షేమ కార్యక్రమాలు ప్రతి అర్హులైన వాళ్ళకి అందే విధంగా మేము ముందుకెళ్తాము. అందుకని ఈ వెల్ఫేర్ స్కీమ్స్లో ఇంప్లిమెంటేషన్ అంటే అధికారులు మేమందరం ఇంప్లిమెంటేషన్ చేయాలి. అది ఎక్కడ ప్రతి అర్హులైన వారికి మన అందే విధంగా మనం ముందుకెళ్ళాలని నేను కోరుకుంటూ, ఎక్కడెక్కడైనా చిన్న చిన్న పొరపాటున ఏదన్నా ఎవరికైనా రాకపోతే అర్హులైన వారికి ఖచ్చితంగా మళ్ళీ సరిచేసి ఇప్పిస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో మద్దిపాడు మండలంలో ఖచ్చితంగా జరుగుతాయని ఇప్పుడే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చాలా వరకు చేశాము. రాబోయే కాలంలో కూడా చాలా వరకు చే ఇంకా చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు అనేది ప్రతి అర్హులైన వాళ్ళకి, అంటే గవర్నమెంట్ పాలసీ ఇచ్చిన తర్వాత క్యాండిడేట్స్కి మాత్రం అర్హులైన బెనిఫిషియరీ ప్రతి ఒక్కరికి అందే విధంగా మన ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని నేను మరీ మరీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతు తెలపంగా నాగులుప్పలపాడు నగార మోగించంగా తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ
D J Srivardhan mixes from G.
ఇది సంక్షేమ కార్యక్రమము. అసలైన ఇబ్బంది పడే వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వము ఆలోచించి ఇచ్చే విధానం ఇదొకటి. ఈరోజు మనందరికీ తెలుసు, పెన్షన్ వస్తున్న భర్తలు చనిపోతే వాళ్ళ భార్యలకి ఇమ్మీడియట్గా ఒక నెల లోపల ఇవ్వాలని ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. అసలే ఫ్యామిలీ మెంబర్ చనిపోతే చాలా దుఃఖంలో ఉన్న టైంలో, ఆ టైంలో కూడా ఈ పెన్షన్ ఆగి వాళ్ళ ఖర్చులు ఎన్నో ఉంటాయి, దానికి ఇబ్బంది పెట్టే విధంగా ఆలోచించకుండా పోయినసారి చాలా డిలే జరుగుతూ ఉన్నది. అందుకని ఈరోజు చనిపోయిన వాళ్ళు వస్తే వాళ్ళ స్పౌస్కి ఇమ్మీడియట్గా ఇవ్వాలని ఈరోజు ఒక మంచి కార్యక్రమము, మంచి ఆలోచన ఆలోచించి చేసిన కార్యక్రమం, మంచి మానవతతో చేసే కార్యక్రమం ఇది. అందుకని ఇప్పుడు నుంచి ఎవరైనా చనిపోతే స్పౌస్ పెన్షన్ ఒక నెల లోపల ఇచ్చే విధంగా ప్రభుత్వం తీసుకుంది. ఇది చాలా మంచి సంక్షేమ కార్యక్రమం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం మేము వచ్చి ఈ మద్దిపాడు మండలంలో నూట యాభై ఆరు మందికి, ఈ ఊర్లో పదహారు అనుకుంటాను, పదహారు మందికి ఇచ్చాము. ఇది ఒక మంచి కార్యక్రమము. చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశము, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకొని వెళ్తున్నదంటే దీనికి ఇది ఒక ఉదాహరణ. ఇంతకుముందు ఈ ఒక సంవత్సరంలో తల్లికి వందనము, దీపము మూడు గ్యాస్ సిలిండర్లు, పెన్షన్ నాలుగు వేలకు పెంచటము, దాని తర్వాత రేపు అన్నదాత ఏడు వేల రూపాయలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్, ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు చెప్పిన విధంగా ఇంత ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితులు కూడా ప్రభుత్వం ముందుకెళ్తున్నారని మేము మొన్న ప్రతి ఊరు ఈ నెల మొత్తం నేను ప్రతి ఊరు ప్రతిరోజు ఒక ఊరు తిరిగాను. ప్రజలు కూడా అదే సంకేతాలు, అంటే ప్రభుత్వం మీద వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారనేది సంకేతాలు చేశాయి. ఈ మొదటి అడుగులో ఇన్ని మంచి కార్యక్రమాలు చేసాం. రాబోయే నాలుగేళ్లలో కూడా చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.